సిలువనెక్కించే క్రైస్తవులుగా ఉండకండి. ప్రేమను చూపించాడు. అందుకే పై మాట చదవండారు. పై మాట సహోదరుని ద్వేషించేవాడు నరహంతకుడన్న దాని మీద ఏమంటున్నాడు చూడండి, 14వ వచనంలో, మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయం, మనము మన సహోదరులను ప్రేమించుచున్నాము గనుక మరణములో నుంచి జీవములోనికి దాటిపోయావు, దాటిపోయావు. నువ్వు మరణములో నుంచి జీవంలోనికి దాటాలంటే లవ్ your neighbour. ప్రేమ లేకపోతే నువ్వు మరణములోనే ఉన్నావు, చస్తావు. నువ్వు మరణంలోనే ఉన్నట్టు. వెళతావు మరణానికి? జీవంలోనికి వెళ్ళొద్దా? మరణాన్ని దాటొద్దా? దాటాలి అంటే నీ సహోదరుని పట్ల ప్రేమ చూపించు. క్రీస్తును కాదన్న విరోధి మీద ఎత్తుని జెండా, కాదన్న వాడిని పిలు, జైశాల రంకె వేసి రండిరా, ఎవడున్నాడు నా క్రీస్తుననేవాడని.